సో మన సూర్య న్యూస్ ఏపీ అండ్ తెలంగాణ రెండు రాష్ట్రాలలో కూడా మీకు ఎలాంటి న్యూస్ అయినా 24 అవర్స్ కాదు, 1 సెకండ్ లో మీ అందరి ముందు ఉండాలి అంటే please like, share and subscribe Surya.
Please subscribe Surya News. Surya News.
అన్న బలరాం నాయక్ గారు తెరిచిన పుస్తకం ఆయన, అందరి వాడు, అందరిలో ఒక్కడు, బోలా శంకరుడు. శంకరుడు అడిగిన వాళ్ళకు వరాలు ఇచ్చేటట్టు మరి బలరాం నాయక్ అన్న కూడా మాజీ కేంద్ర మంత్రి, మరి ఆయన కూడా మా కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేసిండ్రు. అలాంటి నాయకుడు మళ్ళీ అవకాశం వచ్చింది అన్నకి. కాబట్టి మీరందరూ ఆయనను గెలిపించే దాంట్లో ముఖ్య పాత్ర పోషించాలి. స్వేచ్ఛ వాయువును పీల్చుకుంటున్నాము అంటే అది రాజ్యాంగం పెట్టినటువంటి భిక్షే. ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడవకుండా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే మోడీ సర్కార్ గద్దె దిగాలి. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలా. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అంటే మరి మహబూబాద్ పార్లమెంట్ అభ్యర్థి మన బలరాం నాయక్ గారు గెలవాలి. ఆ గెలుపు కోసం మనమందరం ఈ రోజు నుంచే.